నమస్తే, నా పేరు తిరుమలరావు పిన్నింటి. నా కలం పేరు భానుశ్రీ తిరుమల. నేను విశాఖపట్నం నుంచి నా ఈ కవితను వినిపిస్తున్నాను. నా ఈ కవిత సొంతమని హామీ ఇస్తున్నాను. కాకపోతే కవితా శీర్షిక నిస్సహాయుడనై. ఆవేశం నన్ను ఆవహించినప్పుడల్లా ఇంకో మనిషి నా నుండి బయటికి దూకడం నేను గమనిస్తూనే ఉంటాను. ఆ ఆకారాన్ని, అవకరాన్ని నేనైతే మాత్రం కాదు, బహుశా అది నన్ను గెలిచి గేలి చేస్తున్న నాలోని అహం ఏమో! ఆ అవకరం నా నుండి వేరుపడ్డ ప్రతిసారి తను సృష్టించిన విధ్వంసానికి సాక్షిగా నేను భయంతో క్షణాలు లెక్క పెడుతూనే ఉంటాను. ఆ తీవ్ర ధ్వనిలోనూ గొనుగుతూనే ఉంటాను. చేసిన ఘనకార్యము చాలు, ఇక లోపలికి రమ్మని తనపై దిక్కులు పిక్కటిల్లేటట్టు అరవాలనుకుంటాను. కానీ మాట పెగలనివ్వదు నన్ను ఆవహించిన ఆ మహమ్మారి. ఆ అమానుషం నన్ను ఆవహించినప్పుడు నా మనసు కల్లోల సాగరమే అవుతుంది. నేను విసిరే మాట విచక్షణ లేని కెరటమే అవుతుంది. క్షణాలు గడిచే కొద్దీ తాను చేసిన విధ్వంసాన్ని కొంచెం కొంచెంగా గుర్తించిన నాలోని అపరిచితుడు దయతో నన్ను వదిలేసినప్పుడు ఆవేశ ఉధృతి తగ్గి నన్ను నేను ఓసారి తడిమి చూసుకుంటాను. మనసుకు కలిగిన అవకారాన్ని గమనించి నిట్ట నిలువున నెలలోనికి పతనమవుతాను. ఆవహించిన సిగ్గుతో కుచించుకుపోతాను. నా వాళ్ళో పైవాళ్ళో ఎవరైనా కానివ్వండి, నా అసంబద్ధ ఆగ్రహపు రుచి చూసిన వారి నిస్సహాయతను చూసి సానుభూతినవుతాను. ప్రతిసారి ఎలా స్పందిస్తారో అని భయపడతాను. తీవ్ర ఆవేశాన్ని వెళ్ళగక్కే ముందు నేనెందుకు మనిషిలా ఓ క్షణం ఆలోచించలేకపోయానే అని తెగ మదన పడుతూనే ఉంటాను. ఆ మదనమేనేమో నా పరిణితిని కొలిచే ఓ కొలా కాలమానమనిపిస్తుంది. ఆ ఆలోచనే ఏమో నా పరిమాణాన్ని ఇంకా ఇంకా తెగ నరుక్కుని మరుగుజ్జుగా మిగిలొద్దని హితవు పలుకుతున్నట్లు అనిపిస్తోంది. Thank you, ధన్యవాదాలు.